Welcome to MGTV. దేశంలోని ప్రముఖ పారిశ్రామిక ప్రదర్శనల సంస్థ Test Enterprises and Indoor Infoline Private Limited వారిచే విజయవాడ లబ్బిపేటలోని ఎస్ఎస్ కన్వెన్షన్ నందు మార్చి 8, 9, 10 తేదీలలో 3 రోజుల పాటు పారిశ్రామిక ఇంజనీరింగ్ ప్రదర్శన నిర్వహించనున్నట్లు Indoor Infoline managing director RK Agarwal తెలిపారు. ఎక్స్పో నందు దేశం నలుమూలల నుండి వచ్చిన ఎగ్జిబిటర్స్ తమ ఉత్పత్తులను ప్రదర్శించనున్నట్లు చెప్పారు. ఉచిత ప్రవేశం కల్పించామని, దేశవ్యాప్తంగా సుమారు 10,000 మంది విజిటర్స్ ఈ ఎక్స్పోను సందర్శించాలని ఆకాంక్షించారు.
ఈరోజు గోకవరం మండలం కృష్ణుడుపాలెం పంచాయతీ సచివాలయంలో జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం కృష్ణుడుపాలెం పంచాయతీ సర్పంచ్ రౌతు ఆదిలక్ష్మి జోగేశ్వరరావులు నిర్వహించడం జరిగింది. కృష్ణుడిపాలెం పంచాయతీకి సంబంధించి 175 ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారని సర్పంచ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా మండల అధ్యక్షురాలు తురం సత్యవతి, నండూరి సీతారాం, కొమిలి ప్రసాద్, నేతల నీలయ్య, కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
కుటుంబం వెనకాతలు నిలబడి ఆ కార్యక్రమం సక్సెస్ చేస్తూ ఉంటాం. వీళ్ళ నాన్నగారి గురించి చెప్పాలంటే.
కూడా ఎవరు ఎన్ని చెప్పినా మన అభ్యర్థులు వాడంటే చెప్పాడమ్మా. మొన్న దెందులూరు మీటింగ్లో మేమంతా వెళ్తే అన్నకు 120 సార్లు నొక్కాడు బటను, మనకి 2 సార్లు నొక్కమని చెప్పాడు. నొక్కమని చెప్పండి మన అక్క చెల్లెమ్మలకి.
ఈరోజు మేము ఇక్కడికి వచ్చామంటే దానికి ముఖ్య కారణం కృష్ణపాలెం సర్పంచ్ గారు జోగేశ్వరరావు గారు. ఆయన మేము వచ్చిన దగ్గర నుంచి కూడా మాకు అన్ని విధాలుగా అన్ని వేళలా ఎప్పుడు ఏం సహాయ సహకారాలు కావాలన్నా తెలియదు ఇక్కడికి వచ్చేటప్పటికి. అయినా కూడా ఆయన అన్ని విషయాల్లో ముందుండి మాకు ఏం కావాలన్నా కూడా ఆయన ముందుండి చేయిస్తున్నారు. అందు గురించి ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అదేవిధంగా జగన్ గారి గురించి చెప్పుకోవాలనుకుంటే ఆయన మీకు సైట్లు ఇచ్చి మీకు ఒక లబ్ధిదారుకి సంబంధించి ఒక కాగితం ఇచ్చి ఉంటారు ముందే 2 సంవత్సరాల క్రితం. అయినా కూడా ఆయన ఊరుకోకుండా మీకు ఏదో రకంగా ఇంకా ఆయన చేయాలనుకుని ఈ రోజు 10,000 రూపాయలు ఖర్చు పెట్టి మీకు ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇస్తున్నారంటే ఆయన దృక్పథం పేదవారి మీద ఎంత దృఢంగా ఉందో మీరు ఆలోచించుకోవచ్చు. రెండే విషయాలండి, 10,000 రూపాయలు ఖర్చు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి ఆ సైట్ మీకు అప్పచెప్తున్నారు. ఈ కాగితం మీరు ఎవరి దగ్గరికి పట్టుకెళ్ళినా కూడా మీకు అవసరంలో 1,00,000 రూపాయలు కావాలన్నా మీరు తెచ్చుకోవచ్చు వెళ్ళి. అంత ఆలోచన ఆయన చేసి మీకు పేదవారికి ఎంత లబ్ధి చేకూర్చాలో అంతవరకు లబ్ధి చేకూరుతున్నాడు. ఆయన విషయంలో మీరు ఆలోచించాల్సింది రెండే విషయాలండి. ఆయన మీకోసం ఎంత కష్టపడుతున్నాడో మీరు పెద్ద కష్టపడాల్సిన పని కూడా లేదు. ఆ ఫ్యాన్ గుర్తు ఎక్కడుందో చూసి 2 సార్లు ఆ ఫ్యాన్ గుర్తు కొట్టేస్తే మాత్రం ఆయనకి మీరు ఇంకొక 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే మిమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి అంటే పేదవారు అంటే మన సమాజంలో కొన్ని కేటగిరీలు ఉన్నాయండి, ధనవంతులు పేదవారు అని. ఆ పేదవారనే అసమానతలు లేకుండా చెరిపేసి అందరినీ ధనవంతులు చేసే లక్ష్యంగా ఆయన ముందుకెళ్తున్నాడు. కాబట్టి దాన్ని మనం ఎక్కడ ఆపకుండా ఆయన లక్ష్యాన్ని ఛేదించే విధంగా మనం ఆయన ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఆయన అత్యధిక మెజార్టీతో ఆయన నెగ్గాలంటే ఇక్కడ ఎమ్మెల్యే నెగ్గాలండి. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాలి. కృష్ణుడిపాలెం పంచాయతీలో అత్యధిక మెజార్టీ మనం తెచ్చుకోవాలండి. మన పంచాయతీ ఆదర్శంగా ఉండాలండి ఎమ్మెల్యే వచ్చిన మెజార్టీలో. కాబట్టి దానికి అన్ని విధాలుగా మీరు సహకరించి మీరు మరింత జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద మీరు ప్రేమ చూపిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సర్పంచ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్తే.
Thank you అండి. జన్మించబోయే బిడ్డ దగ్గర నుంచి, ఎలాగమ్మా, జన్మించబోయే బిడ్డ దగ్గర నుంచి అంటే కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి కూడా, ఒక తల్లి గర్భం దాల్చినప్పటి నుంచి కూడా తల్లి మీద శ్రద్ధ చూపెడతా ఉన్నారు. అంగన్వాడీల ద్వారా ఆ తల్లికి కావాల్సిన పోషకాహారాన్ని ఇస్తూ ఉన్నారు. విలేజ్ క్లినిక్ల ద్వారా ఆ తల్లికి కావాల్సిన మందులన్నీ ఇస్తూ ఉన్నారు. అలాగే బిడ్డ జన్మించిన తర్వాత ఆ బిడ్డకు కావాల్సిన సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నడిచే వయసు వచ్చిన తర్వాత స్కూల్కి పంపించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. స్కూల్కి పంపించి వదిలేయట్లేదు. స్కూల్కి పంపిస్తే బట్టలు ఆయనే ఇస్తా ఉన్నాడు, పుస్తకాలు ఇస్తా ఉన్నారు, షూస్ ఇస్తా ఉన్నారు, బెల్ట్ ఇస్తున్నారు, టై ఇస్తా ఉన్నారు. అంతటితో ఆగేడంటే నాణ్యమైనటువంటి ఆహారం పెడతా ఉన్నారు. నిజంగా తల్లిదండ్రులు కూడా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో పెట్టినటువంటి భోజనం పెట్టలేరమ్మా. ఆస్తులు ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, కానీ అవన్నీ దయచేసి వారి యొక్క కష్టాన్ని కూడా మనం కూడా గుర్తించాలి. ఈ సభాముఖంగా రెవెన్యూ వారికి, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకి, మీ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామమ్మా. ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టి వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.